హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. ఇక్కడైతే ఈ సందులో ఏదో చేస్తున్నారు మా అమ్మ. ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం చేస్తున్నాం, పొద్దున్నే బట్టలు కొద్దిగా నిన్న మొన్న ఆరలేదు ఫ్రెండ్స్, ఇవన్నీ ఉంటే
తిప్పేస్తున్నావా?
తిప్పేసుకుంటున్నా. చిన్నపిల్లలే కదా, సర్దైద్ది.
ఆహా.
ఆరతలేవు అసలు, ఒక రోజు మొత్తం వేసినా కానీ.
ఇంతకేమైంది, ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందా మరి ఏంది ఎట్టా?
ఏముంది ఫ్రెండ్స్, చిన్నాయనకేమో 101 జ్వరం, పెద్ద ఆయనకేమో చెవి నొప్పి. నైట్ 2 గంటలకు మా పాప మా అల్లుడు వాళ్ళు హాస్పిటల్ వెళ్ళి వచ్చిర్రు. ఇప్పుడు కూడా చిన్న ఆయనకు 101 జ్వరం ఉంది. ఇప్పుడే సిరప్ అది వేసినాము. ఇంకా పద్మ వచ్చి పని చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేయాలనేది ఆలోచిస్తున్నా. టిఫిన్ అయితే చేస్తున్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి. పొద్దున్న ఈ టైంకి అయితే అసలు వెళ్ళిపోవాలి మేము.
యాక్చువల్ అయితే సాగర్ వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నాం మేము పిన్ని వాళ్ళము. సో నైట్ మొత్తం అయితే చేసుకుందాం అనుకుంటే వద్దు, మార్నింగ్ ఒక 1 అవర్లో చేసుకుని మనకి ఇక్కడి నుంచి 1 అవర్ కదా, 1 అవర్లో వెళ్ళిపోవచ్చు అనుకున్నాం. అట్లా అనుకొని ఫిక్స్ అయ్యేసరికి నైట్ వచ్చేసి చిన్న ఆయనకి జ్వరము, పెద్ద ఆయనకి చెవి నొప్పి అయితే మిర్యాలగూడ అయితే వెళ్ళి వచ్చిండ్రంట.
నేను పడుకున్న ఫ్రెండ్స్, కొద్దిగా లైవ్ తర్వాత అయితే పడుకున్నాను.
ఇప్పుడు వచ్చేసరికి చిన్న ఆయనకు జ్వరం ఉంది, మరి వెళ్తామా వెళ్ళమా అనేది తెలియదు.
నాకు కూడా తెలియదు.
ఇక్కడైతే చూడండి, ఇంకా మా పిండి అయితే కలుపుతున్నారు. అయోమయం స్థితిలో ఉన్నారు. ఇదేంది ప్రోగ్రామ్ అన్నారు, క్యాన్సిల్ అయింది, ఎట్టా అయ్యో అని తెలియదు.
పిల్లల
ఇప్పుడు కూడా వీళ్ళు పోదాం అంటున్నారు, కానీ ఇప్పుడు ఏం పోతామని నా ఫీలింగ్.
అసలు అది చెప్పు, పిండి కలపడం.
పిండి కలపడం ఏం చెప్పాలి?
అసలు వద్దు పూరీలు వద్దా అన్న ఆమెనే పిండి కలుపుతుంది.
కల్పిస్తున్నాం కదా, తప్పదు. మా అక్క నేను కల్పిస్తున్నా ఆమెకి. పూరి అంటేనే భయపడి పారిపోతుంటే
పూరి పిండి ఆమె కలుపుతుంది.
పూరి పిండి ఆమెనే కలుపుతున్నారు.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇక తప్పట్లేదు.
ఇక్కడైతే పూరి కర్రీ కోసం ఆలు ఇంకా క్యారెట్ అయితే ఉడకబెడుతుంది మా అక్క. యాక్చువల్లీ అయితే పూరి చికెన్ బిర్యానీ చికెన్ కర్రీ చేసుకొని వెళ్దాం అనుకున్నా. ఇప్పుడైతే చేసుకుంటున్నాం, మరి ఇంట్లో తింటామా బయటికి వెళ్ళి తింటామా అనేది తెలియదు. ఏం చేస్తున్నావు?
పూరీలు.
పూరీలు ఏంది కింద పోస్తున్నావా? పూరీలు అంటావు
పూరీలు కాలుస్తున్నారా? నూనె వేడి కాలేదు.
మరి అది చెప్పు. పూరీలు కాల్చుకుంటున్నా, పొయ్యి దగ్గర కూర్చున్నా నువ్వు.
పొద్దు పొద్దున్నే చూడండి ఎటకారం ఎటకారం చేస్తున్నారు.
పూరీలు గోరిల్లా కాదు.
నూనె వేడి కావాలి కదా. ఏంది ఇది మంట ఎట్లా వస్తుంది?
ఇక్కడైతే పిన్ని అయితే పూరీలు అయితే చేసుకుంటున్నారు, మా అమ్మ పూరీలు కాల్చుకుంటున్నారు.
తప్పట్లేదు, తప్పట్లేదు,
తప్పదు,
తినాలి కదా కడుపుకి,
తినాలనుకుంటే చేసుకోవాలి.
చేసుకోవాలి. ఎంత తప్పించుకుందామన్న ఫ్రెండ్స్ తప్పియలే నన్ను.
నిన్ను అక్క వదులుతుందా?
అక్క వదిలి బిడ్డ కానీ బిడ్డ
ఇక్కడైతే వీళ్ళిద్దరు కూర్చున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తే ఎప్పుడెప్పుడు వేసుకుందామని. మా నాన్న అయితే గోళీ వేసుకుని రెడీ కూర్చుండు.
ఏం చేద్దాం?
మా అమ్మమ్మకి ఇంకా నిద్ర సరిపోలేక ఏంద్రా నాయన అనుకుంటుంది. ఇదైతే పూరీలో కర్రీ, హోటల్లో చేసినట్టే చేస్తుంది మా అక్క. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా నూనె అయితే వేడెక్కింది, పూరీలు అయితే కాల్చేసుకుంటున్నాం. బస్సులో వెళ్ళి బయట తినాల్సిన పూరీలు ఇంట్లో తింటున్నాం. మరి బిర్యానీ ఇంట్లో తింటామా బయట తింటామా అదైతే తెలియదు. అసలు ఎక్కడ పోదాం అనుకున్నావు నువ్వు?
ఎట్లా కానీ సాగర్.
ఎన్ని గంటలకు బయలుదేరదాం అనుకున్నావు?
7 గంటలకు.
పూరీలు ఏడ తిందాం అనుకున్నావు?
సాగర్లా.
ఏడ తింటున్నావు?
ఇంట్లో. జీవితం అంతా.
బిర్యానీ ఏడ తింటావు?
బిర్యానీ ఆడ తింటాం ఇక మనకే తెలియదు. సాగర్ అయితే ఇంట్లో అయితే ఇంకెక్కడైనా అయితే ఏం చేస్తాం పిల్లలకు.
ఇంట్లో 8కి అయితే వెళ్ళి పూరీలు బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకొని బిర్యానీ మధ్యాహ్నం అనుకున్నాం.
ఆయిల్ అవ్వాలి.
సో ప్లాన్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా చేంజ్ అవ్వలే అసలు, ప్లానే ఫ్లాప్ అయిపోయింది.
ఏం చేస్తాం పిల్లలు
సస్పెన్స్.
చిన్నాయనకు 101 ఫీవర్.
ఫీవర్ ఉంది, పిల్లలకు ఫీవర్ ఉండేసరికి ఇంకా క్యాన్సిల్ చేసుకున్నాం.
ఫ్రెండ్స్ పూరీలు అయితే అవుతున్నాయి. ఇక్కడైతే ఒక్కొక్కరు అయితే తినేస్తున్నారు. మా హస్బెండ్, మా అమ్మ వాళ్ళైతే తినేశారు, మా పాప కూడా. ఇప్పుడు మా మరిది వాళ్ళకైతే ఇచ్చేస్తున్నామండి. వేడి వేడిగా ఉంటాయని అప్పటికప్పుడు ఇచ్చేస్తున్నాము.
అప్పటికప్పుడు ఇచ్చేస్తా.
ఇవి ఏంటంటే చల్లబడితే గలీజ్ ఉంటాయి, మెత్తగా పడతాయని వేడి వేడిగా అయితే ఇచ్చేస్తున్నాం.
ఏం చేస్తున్నావు మీ
చేస్తున్నా
పూరి? అదేంది బిర్యానీ ఎవరు చేస్తారు మరి?
అంతగా చేస్తా ఉంటా నేను, వెరైటీగా చేస్తా ఉంటా.
మనం ఎవ్వరు రానియట్లేగా దగ్గరికి.
నేను రానిస్తలేదు ఫ్రెండ్స్, నాకు చేయటం రాదంట, ఆమె చేస్తుందంట. అయ్యా
యాక్చువల్ అయితే సాగర్ వెళ్ళాలని ప్లాన్ ఉండే, క్యాన్సిల్ అయింది.
నేను చేయనిస్తలేదు. ఏం చేస్తాం అయ్యా, ఫోన్ చేస్తాం.
మొత్తం నేనే చేస్తా బిర్యానీ, మీరు ఎవరు రావద్దంటే ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాం. బయటికి వెళ్తామా ఇంట్లో తింటామా అయితే తెలియదు, చూద్దాం ఫ్రెండ్స్. బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. అక్క అయితే బిర్యానీ అయితే చేసేస్తుంది ఫ్రెండ్స్. సో చికెన్ అయితే నైట్ తెచ్చుకుంది.
చూడు ఆనియన్స్.
అసలు నైట్ చేసుకోవాల్సింది కానీ ఇప్పుడు అవుతుంది. సో ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి,
చికెన్ వేస్తున్నా. జస్ట్ సాల్ట్ ఇంకా పసుపు వేసి పెట్టిన.
వేసేసుకో.
3.5 KG chicken.
మీ నాన్న చేస్తాను.
ఇక్కడైతే టీ అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. అందరం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇప్పుడైతే అందరికైతే టీ అయితే పోసేస్తున్నారు మా మదరు.
చికెన్ కర్రీ
ఇదైతే చికెన్ కర్రీ వండమని మమ్మీకి ఇచ్చింది. మమ్మీ అయితే వండేస్తారు పీసెస్ చిన్నగా చేసుకొని బిర్యానీలో కంట. అవునా? Chicken curry gravy
బిర్యానీలో చికెన్ గ్రేవీ చాలా బాగుంటుంది. మా బాబు చాలా ఇష్టంగా తింటాడండి. ఇంకా వేరే గోంగూర ఏం చేస్తలేము ఇవాళ అయితే.
అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. పోతామా పోమా?
ఇక అంతే మరి, ఏం చేస్తాం.
సరే టీ పోసేయలే అందరికి.
ఇక్కడ దగ్గరలో అయినా పోయి ఒక చికెన్ తిని రావాలని అయితే డిసైడ్ అయినాము.
అంతే, ఏమైందో చూద్దాం.
ఏమైతే చూద్దాం మరి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే కుక్ అవుతుంది. మా అక్కనే చెప్పుకుంటుంది వా వేరే లెవెల్ వండర్ గిండర్ అని.
ఎందుకు మమ్మీ వేసిన బిర్యానీ మసాలా
ఏమైంది?
గ్లాస్ ఫోడ్కి రగ్ది
బ్లడ్ పోతుందిగా,
గ్లాస్ పగలగొట్టి పెట్టేసిర్రు. నేను పోయినా.
పగిలినట్టుంది మరి. ఇక్కడైతే పసుపు అయితే పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. గ్లాస్ అయితే పగిలి వేలు అయితే కట్ అయిపోయింది.
सबको टीवी में खोल रहे हो।
సో ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైస్ అయితే వండేసుకుంటే దమ్ ఇచ్చుకోవచ్చు. రైస్ అయితే పెట్టేస్తాము.
చూడు లెగ్ పీసులు ఎట్లున్నాయి, మసాలాలు బట్టి దానికి
సరే దించేసి రైస్ పెట్టేద్దాం.
పెట్టేయాలి మళ్ళీ, ఎందుకంటే మసాలా తక్కువ అయిపోద్ది మొత్తం దగ్గరకు అయితే.
సరే కొంచెం అయితే బ్లడ్ ఫ్లో తగ్గింది, బ్లడ్ బాగున్నట్టుంది మా మమ్మీకి.
ఇగో ఇగో బేబీ
రైస్ కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. రైస్ అయితే కుక్ అయిపోతే మనం
నిమ్మకాయ ఇప్పిని
దమ్ చేసేసుకుంటే సరిపోద్ది. అక్కడ అందులో లెమన్ జ్యూస్ ఉందిగా, కొంచెం వేసేయి
ఉందా? ఏం లేదురా, ఎక్కువ
చాలు. ఆయిల్ వేసేసుకొని ఇంకా మూత వేసే అమ్మ.
వేస్తావురా నాయన.
ఇంకా మూత పెట్టేసి నువ్వు లేస్తే అమ్మ కిచెన్ మొత్తం క్లీన్ చేస్తుంది. ఇంకా
అక్కడే కూర్చుంటుందట.
రైస్ వండే వరకు కూర్చుంటాను అనకు నువ్వు.
ఇది
అమ్మ కడగాల వేసేయాలి అట్టనే.
చికెన్
వేసే వేసే అక్క మూత
వేస్తారా నీదేంది, నేను కూర్చుంటున్నాను.
వేసి ఇంకలే ఆయన మొత్తం క్లీన్ చేస్తుంది అమ్మ.
నాకు
లేకుంటే నేనన్నా క్లీన్ చేస్తలే.
లేస్తున్నాను నేను, అటు పోయి పెరుగు చట్నీ చేస్తావా?
పెరుగు చట్నీ కాదు క్లీన్ చేయి, నేను చట్నీ చేస్తా. కానీ నువ్వు పనులు తప్పించుకో కీడ.
వద్దు వద్దు,
ఉట్టి కూర్చునే పనులే చేస్తా. పెరుగు పచ్చడి కూడా కూర్చొని చేయొచ్చు అని పెరుగు పచ్చడి చేస్తా అంటుంది.
నీకు అట్లుంది.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం అయితే గందరగోళం ఉంది. ఇది మొత్తం అయితే క్లీన్ చేసేస్తా నేను. సో టైం లేదు మనకి.
తొందరగా 12 వరకు అయినా అయిపోతే సాగర్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే మొత్తం అయితే క్లీన్ చేసేసి లేపేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, చికెన్ గ్రేవీ కూడా రెడీ అవుతుంది బిర్యానీలోకి. ఇక్కడైతే అమ్మ క్లీన్ అయితే చేసేసుకుంటుంది మొత్తము, మళ్ళీ వచ్చే వరకు పని ఉండొద్దని.
మొత్తం ఇంటి దగ్గర లేదా?
పద్మత్తమ్మ కూడా పైన కలుపుకు పోయిందంట. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు అక్క చెల్లెలు అయితే అంట్లయితే
ఏమంటుంది?
కడుక్కుంటున్నారు.
మన మనిషి వచ్చింది.
12 వరకు పని చేసుకొని వెళ్ళాలని చూస్తున్నాం, ఏమైద్దో మళ్ళా. ఇవన్నీ అన్ని అంట్లయితే కడిగేశారు. ఇక్కడైతే బిర్యానీ అయితే దమ్ అయితే ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఫైనల్ అయితే నెయ్యి అయితే వేస్తున్నారు. తగ్గించి రాదక్క? ఆ?
తగ్గిస్తే టేస్ట్ తగ్గిపోద్దిరా.
మొత్తం నెయ్యి వేస్తున్నావా?
అంటే ఇంతకుముందు ఒక 5-6 చెంచాలు వేసినా, నువ్వు చూడలే.
అట్లుంది నీ వ్యవహారం, మొత్తం నెయ్యే వేస్తుంది. ఇప్పుడైతే దమ్ అయితే చేసేద్దాం. స్టవ్ వెలిగించేసి ఇక్కడైతే కింద అయితే తవ అయితే పెట్టేసి బిర్యానీ అయితే దమ్ అయితే ఇచ్చేస్తున్నాము. సో పిన్ని వాళ్ళు కూడా అంట్లు మొత్తం అయితే కడిగేసుకున్నారు. అయితే చూడండి ఫ్రెండ్స్, అక్క అయితే ఇల్లు మొత్తం అయితే ఊకేసింది. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. అది ప్యాక్ చేసుకొని వీళ్ళు స్నానాలు చేసుకొని రెడీ అయితే ఇంకా వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. క్యారేజ్ పెట్టుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. అయితే ప్యాక్ అయితే చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, దమ్ అయిపోయింది. చికెన్ గ్రేవీ అయిపోయిందా అమ్మి?
అయిపోయింది.
క్యారేజ్కి అడుగుతావా కొంచెం?
క్యారేజ్ కాదు, వేసేస్తున్నాం.
అయిపోయింది కదా.
ఇది టిఫిన్.
అన్నీ అయిపోయినాయి.
సో ఇక్కడైతే ఫస్ట్ పీసులు సపరేట్ చేసి కింద రైస్ వేసుకొని పైనుంచి అయితే పీసెస్ వేసేస్తారంట మా అక్క. దాని నిండా వేసేస్తావు రైస్?
అంతే మరి, మొత్తం
మొత్తం వచ్చేస్తుంది నాకు తెలిసి అందులో. సో ఈ బిర్యానీ మొత్తం అయితే ఇందులో అయితే వేసేసి ఇదైతే ప్యాక్ చేసేస్తాము. ఇక్కడైతే పెరుగు పచ్చడి, చికెన్ గ్రేవీ, సాల్ట్, లెమన్, నిమ్మకాయ, స్పూన్స్ అవి అయితే పెట్టేసుకున్నాము. బయట నుంచి ఒక వాటర్ can, ఇస్తరాకులు అయితే తీసుకుంటే సరిపోద్ది. ఇది నేను కట్టేనా ఇది? సో ఇక్కడైతే బిర్యానీ అయితే ప్యాక్ చేసేస్తుంటున్నాం. మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా మనం రెడీ అయి బయలుదేరిపోదాం. ఏమైంది మమ్మీ, రెడీ అయిపోయినావా?
రెడీ అయిపోయినా కానీ ఒక సడన్ ఒకటి జరిగింది కదా.
ఏమైంది?
ఏమో పిన్ని వాళ్ళ కారు తెప్పించుకురు కదా, అది ఆయన కీ లోపల వేసి డోర్ వేసేసాడంట.
మళ్ళా?
మరి ఏమైతే మరి వెళ్తామో వెళ్ళమో ఫ్రెండ్స్, అన్ని ట్విస్ట్ మీద ట్విస్ట్ ఇది.
మరి ఎట్లా అయింది ఇప్పుడు, ఎట్లా?
ఏమో మరి అర్ధ గంట గంట అంటారు, మరి వెళ్తామా? ఇంక మొత్తం రెడీ.
అంటే ఎవడైనా వస్తుండా, కీ తెస్తుండా ఎవడన్నా?
తెస్తుండ అంటారు, అదే అర్ధ గంట.
మరి అది చెప్పాలి కదా సబ్స్క్రైబర్స్ కి.
సబ్స్క్రైబ్ అదే చెప్తున్నా, వస్తాడంట.
నక్రకర్ నుంచి ఆయన రావాలి, వెళ్ళిండు.
బయలుదేరిండంట ఫ్రెండ్స్, సగం దూరం అయితే వచ్చిందంట.
ఏ టైం అయితే ఇప్పుడే 1:40
మొత్తం రెడీ అయిపోయేసరికి ఇది అయితే అయింది.
ఇక సాగర్ వెళ్తామా ఇంకా వేరే
మేము వెళ్తాము, ఎటు వెళ్తాం, ఇప్పుడు టైమే 2 అవుతుంది ఇక్కడనే.
ట్విస్ట్ మీద ట్విస్ట్గా ఒక హర్రర్ లాగా అయిపోయిందండి.
ఏమైద్దో చూడాలి ఇంకా.
ఏమైంది?
సో ఇక్కడైతే అందరం రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్, వెళ్ళాలని రెడీ అయిపోయి వచ్చేసరికి ఇక్కడైతే
అది క్యాన్సిల్ చేసిర్రుగా ఫస్ట్. ఫస్ట్ క్యాన్సిల్ అయిందంట.
కీ చూడండి లోపల పెట్టేసి అన్న మర్చిపోయిండ్రంట. కీ తీసుకొస్తుండ్రు, కీ తీసుకొస్తే ఇంక పోవాలి. ఇంకా 15-20 మినిట్స్ పడుతుందంట ఆయన వచ్చే వరకు. ఎవరు ఫోన్ చేస్తే తీసుకొస్తున్నారంట ఇంకొక కీ. ఏ టైం అయిద్దో ఎప్పుడు వెళ్తామో ఏమో ఇంకా తెలియదు మరి. మొత్తం రెడీ అయిపోయేసరికి ఇట్లా అవుతుందని అసలు అనుకోలేదు అసలు. ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది మాకైతే.
చెప్పిన పేరు చెప్తే కూడా ఆయన
సరే చూద్దాము ఇంక ఎంత టైం పడుతుంది ఏమైద్ది అనేది. ఏమైంది పెద్దమ్మ వాళ్ళు లేరుగా?
టైఫాయిడ్ వచ్చింది.
టైఫాయిడా?
టైఫాయిడ్ వైట్ సెల్స్ రెండు పడిపోయినాయి. మొన్న నిన్న అక్కడ వెళ్ళి టెస్ట్ చేపిస్తే టైఫాయిడ్ వెళ్ళిందంట, వైట్ సెల్స్ పడిపోయినాయి. ఇక మొత్తం నీరసం అయిపోయింది కదా.
ఎవరొచ్చి తీసుకెళ్ళిండ్రు?
ఆమె కొడుకు వచ్చి తీసుకెళ్ళిండు, అన్న వచ్చిండు.
అన్న వచ్చిండా?
పెద్దనాన్నకేమో అక్క వచ్చి తీసుకొని పోయింది.
మనకు ముందే తీసుకెళ్ళిపోయిందిగా.
ముందే తీసుకుపోయింది. ఈమె ఒక్క పిల్ల
నేను ఇంక చేత కావట్లేదు కదా, ఇంకా నువ్వు ఇద్దరిని ఆడ చేస్తావు, చేతులు లేవు కదా, ఇద్దరిని చేసుకోలేకపోతున్నా అని నేను నాన్నని తీసుకెళ్తాను, ఒక 10 డేస్ మంచిగా ఉండు, ఇంట్లో పని చేసుకొని అని పోయింది, తీసుకుపోయింది అక్క.
అని ఇక ఆమె తీసుకుపోయింది. పోయింది కానీ ఈమె అసలుకే మొత్తానికి మూలపడ్డది
ఆయన పోయేసరికి ఇంకా పెద్దమ్మ మొత్తం ఆరోగ్యం ఖరాబ్ అయ్యి ఇంకా 4-5 రోజులు అయితే అమ్మ చూసింది, అన్నం అది పెట్టింది.
మొత్తం. అన్నం అది పెట్టిన ఫ్రెండ్స్ మొన్న వెళ్ళిపోయారు వాళ్ళు. టైఫాయిడ్ వెళ్ళిందంట.
ఇంకా అన్న వచ్చి తీసుకుపోయిండంట హైదరాబాద్కి.
ఇవన్నీ వాళ్ళు మంచిగా అయ్యి ఇక 10 రోజుల్లో 15 రోజుల్లో వస్తారు.
ఎప్పుడు వస్తారో ఇంకా.
ఇక బర్రెను కూడా అమ్మేసారు పాపం.
ఇక్కడ చూడండి పెద్దమ్మ వాళ్ళ బర్రెని కూడా అమ్మేసిండ్రు. ఇంకా
బర్రె బర్రె దూడ కూడా
అమ్మని చూడమన్నారు కానీ అమ్మకి అవన్నీ రావు ఫ్రెండ్స్.
ఇక నేను చేయలేనంటే చూడమన్నారు వాళ్ళు. కానీ ఎంత అనుకోరు కానీ నా వల్ల అయితే కాదు.
ఆ బర్రె చాకిరి తెలియదు, చేయలేరు.
లేదు అది ఒక పూట గడ్డి లేకుండా నీళ్ళు లేకుండా చచ్చిపోతుందండి. చిన్న బర్రె కూడా చూసిరు కదా ఇంతకుముందు వీడు, నా వల్ల కాదు, అదొక పాపము తెలియండి అయితే.
ఇంకా పెద్దమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారు ఏందో అని ఇంకా అమ్మేశారంట.
అమ్మేసారు వాళ్ళు. వస్తారు, రాకుంటే ఉండరు కానీ కొద్దిగా వాళ్ళు మంచిగా అయిన తర్వాత
కొంచెం ఆరోగ్యాలు తేలికైన తర్వాత వస్తారు ఇంకా.
అసలే లేవలేకపోతుంది. ఇక చూసేటోళ్ళు ఎవరు లేరు, కొడుకు కోడలు హైదరాబాద్లో, బిడ్డలు ఏమో వేరే ఊర్లలో. అందుకోసం కొడుకే తీసుకెళ్ళిండు.
సో ఇక్కడైతే కోళ్ళు అయితే చూడండి, ఇంకా అవే ఏదో ఒకటి తిని అవే గూట్లో పోయి ఉంటాయి. ఇంకా ఇంకా పోదాం మరి,
ఉంటాయి ఇక నీళ్ళు వస్తున్నాయి పోదాం పైగా మడుగురు పెళ్ళి అంటే ఇక 20 నిమిషాలే
నిమిషాలు అయిద్ది. వస్తే ఇంకా ఎప్పుడు వెళ్తాం ఏమో చూద్దాం. ఇంకా ఇక్కడనే ఆకలి అవుతుంది
ఏమో ఇక అన్నీ ఆకలి అవుతుంది. మళ్ళీ అది ఇప్పుడు కూర్చుంటే మళ్ళీ ఒక గంట ఏం చేస్తాం ఫ్రెండ్స్.
గంట. సరే పోదాం పద ఇంటికి. ఏమైంది, అయిపోయిందా?
అయిపోయింది, అన్నీ అయితే పెట్టేసినాము.
కీస్ వచ్చినాయా?
ప్లీజ్ ఇంకా 1 అయితే వస్తాడంట.
అది వచ్చిందో రాలేదో తెలియదు ఫ్రెండ్స్. మేమైతే లాక్ అయితే వేసేసినాము.
వేసేస్తున్నాం.
పిన్ని వాళ్ళ లగేజు.
పర్సు ఉంది నాది.
ఇదైతే బిర్యానీ పిన్ని వాళ్ళ కార్లో పెడతామని అక్కడ డిక్కీ పెద్దగా ఉందంట.
ఎండలో ఎండలో.
ఇక్కడైతే కారు కూడా స్టార్ట్ చేసి రెడీగా అయితే ఉన్నాము. సో బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. సో ఎక్కడికి వెళ్తాం, ఏమో ఎటు వెళ్తాం అయితే తెలియదు. సో టైం అయితే 2 అవుతుంది.
ఎక్కడో ఒక చెట్టు చూసి
మరి ఎటు వెళ్తాము, సాగర్ వెళ్తామా ఎటు వెళ్తాం అనేది తెలియదు. అదైతే నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా.
ఏం చేస్తున్నా?
2 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా పిన్ని వాళ్ళ డ్రైవర్ కీ తీసుకొని రాలేదు, ఒక 5 మినిట్స్ పడుతుంది. ఆయన వచ్చేస్తే బయలుదేరిపోతాము. సాగర్ వెళ్తామా ఎటు వెళ్తామా అనేది తెలియదు. కార్లు స్టార్ట్ అయితే తెలుస్తుంది.
అంతే.
వండుకొని అయితే అన్ని పెట్టుకొని రెడీగా ఉన్నాం. సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తా. నెక్స్ట్ వ్లాగ్లో చూపిద్దాం ఎటు పోతాం ఏం పోతాం అని.
అవును, ఎటు పోదాం అనేది. అవును, కరెక్ట్. సస్పెన్స్ ఫ్రెండ్, మాకే తెలియదు.
సస్పెన్స్ అసలు మాకే తెలియదు అసలు ఎటు పోతామో.
ఆ కార్లు ఎక్కితే ఎటు పోతామో ఇక.
సాగర్ పోతామో మధ్యలో చెట్లు చూసుకొని తిని వస్తామో తెలియదు, కానీ తినైతే వస్తాము
అవును, అంతే ఇక. నేనైతే వస్తా ఇక, అయిపోయి ఫిక్స్ అయితే అయిపోయినాం.
అంతే. ఇంకా 2 అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంది
3:30 వరకు వెళ్ళిపోవచ్చు సార్.
ఇప్పుడు వెళ్ళిన 3:30 గంట పడుతుంది మాకు అంతే.
గంట జర్నీ అంతే.
చల్లగా తిరిగి రావచ్చు.
అంతే. ఇంకా మేము సాగర్ చూసి చూసే ఉన్నాం, చూసేది కొత్తగా ఏం లేదు.
చూస్తున్నాం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరే అదే మాకైతే. చిన్నప్పటి నుంచి మేము ఇంటి ఉన్నప్పుడు
ఇక పిన్ని వాళ్ళు మేము ఎప్పుడు పోలేదు, కలిసి పోవాలని పోతున్నాం.
పోతున్నాం friends.
Okay friends, bye.
Bye అండి.